ప్రేమతోటి మీ అందరి ఏది దీవెనలతోటి రేపు తీన్మార్ మల్లన్న గెలుస్తాడు తప్ప ఇంకొకటి కాదు. పట్టభద్రులారా, మీరే పెద్దవారు, మీరు సహాయం చేస్తేనే, మీరు ఆశీర్వదిస్తేనే రేపు పొద్దుగాల తీన్మార్ మల్లన్న మండలికి పోయినా చట్టసభకు పోయినా మా మంత్రి గారు కోరినట్టు ఏమన్నా చిన్న చిన్న లోటుపాట్లు తెలియకుండా జరిగితే వాటిని వేలెత్తి చూపమని చెప్పి చెప్తా ఉన్నారు చూసినావా, ఆ కార్యక్రమం జరుగుతుంది. ఆయన ఎవరైనా గెలిచిరు అనుకో, పొరపాటున అవకాశమే లేదు కానీ పొరపాటున గెలిచిరు అనుకో, మంత్రి గారిని కలవాలి, అక్కడ అడగగలుగుతారా ఏమన్నా? ఇదే తీన్మార్ మల్లన్న ఉంటే మంత్రి గారి ఇంట్లోకి డైరెక్ట్ గా పోయి అన్నాయి ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి ఈ హామీల గురించి మనం అమలు చేయాలని చెప్పగలుగుతాడు. నేను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పట్టభద్రులకు వారధిగా ఉండబోతా ఉన్నా సోదరులారా, వారధిగా ఉండబోతా ఉన్నా. మీ సమస్యలన్నిటికీ మాది జిమ్మెదారి. కాంగ్రెస్ పార్టీ ఏ హామీలు ప్రజల కోసం ఇచ్చిందో వాటన్నిటినీ టంచన్గా అమలు చేయించే బాధ్యత నేను తీసుకుంటా ఉన్నా. ఆ మీ బాధలన్నీ చూసుకొని పోతా ఉన్నా. పాత పెన్షన్ విదేశ్ పార్టీ చెప్పింది అన్నట్టుగా తీసుకురాబోతా ఉంది. అలాగే ఉద్యోగస్తులకు సంబంధించిన పెండింగ్ డిఏలు, భత్యాలు, ఏరియర్స్ ఏవైతే ఉన్నాయో త్వరితగతిన రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతా ఉంది. అలాగే ఫార్టీ సిక్స్ జీవో బాధితులకు న్యాయం చేయాలనేటువంటి ఆలోచనతోటి నియమించింది. త్రీ వన్ సెవెన్ జీవోలు అయితే ఎట్టి పరిస్థితుల్లో ఉంచే ప్రసక్తి లేదు. Two thousand eight ninety eight D S C qualified అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకుండా జాబ్ క్యాలెండర్ ని కూడా అతి త్వరలో రూపొందించబోతా ఉంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మూడేళ్ళు ఆయన పెంచిపోయాయి, ఇక ఖాళీలు ఎక్కడి? ఇప్పుడు జూలై ఆగస్టులో ఖాళీలు అయితే ఉన్నాయి. ఇప్పుడు జాబ్ క్యాలెండర్ ని రూపొందించుకోవడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులకు త్వరలో శుభవార్త చెప్పబోతుందని తెలియజేస్తా ఉన్నాం. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ అలాగే డిఎస్సి పోస్టులను కూడా పెంచుతూ ఆ నోటిఫికేషన్లు మీ ముందుకు తీసుకురాబోతా ఉంది తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. కార్యక్రమాల్లో ఎక్కడ జాప్యం జరగకుండా, ఎక్కడ ఆలస్యం జరగకుండా మీ తమ్ముడు తీన్మార్ మల్లన్న రేపు మీకోసం వారధిగా పనిచేస్తాడని చెప్పి మీ అందరికి తెలియజేస్తా ఉన్నా సోదరులారా. ఇవి నేను చేయించేటువంటి కార్యక్రమాలు, చేపట్టవలసినటువంటి కార్యక్రమాలు. బీఆర్ఎస్ అభ్యర్థి ఏమని వచ్చి ఒకటి అడుగుతాడా? ఏమని వచ్చి ఒకటి అడుగుతాడు? ఏమన్నా ఉందా అడిగితే? నువ్వు ఏ అంశం మీద అడుగుతావు? ప్రశ్నిస్తాడు. ఎవరిని ప్రశ్నిస్తావు? నువ్వు ప్రశ్నిస్తానికి ఎవడు? నువ్వు వద్దని బీఆర్ఎస్ పార్టీ మాకు వద్దురా బాబు అని చెప్పి వెళ్ళిపోయి ఎల్లగొడితే కూడా పోతలేదు. ఇంకా అహంకారం తగ్గక ప్రజలు తప్పు చేశారట, ప్రజలు తప్పు చేశారట వాళ్ళ ఓట్లు వేయక. ప్రజలే మంచోళ్ళు కాదని చెప్తుండు కేటీ రామారావు. కేటీ రామారావు చెప్తా ఉండు, అలాగే చెప్తూ ప్రజలే మంచోళ్ళు కాదట. ఇగో ఈ అహంకారమే తగ్గించుకోమని చెప్తున్నా కుటుంబానికి. ఈ అహంకారము ప్రజలకు చేరువ కాలేదు. ఇవాళ కేసీఆర్ ఆడోతాను ఆడోతాను కూర్చొని బజ్జీలు తింటుండు, బుబుడాలు తింటుండు, ముచ్చట పెడుతుండు.
ఇదే బజ్జీలు అమ్ముకున్నాయి నీ ప్రగతి భవన్ కాడికి వచ్చి సారు కలుస్తాంటే గేటే తీయకపోతేవి. ఈ జనమంతా ఓడబట్టి మళ్ళా బాబర్బాయి హోటల్ కాడికి నిన్ను తెచ్చింది. రాజకీయాల్లో అహంకారం పనికిరాకూడదు, మోసం చేయకూడదు. ఈ ప్రజల ప్రేమ ఆశీర్వాదం ఉన్నంత వరకే ఇక్కడ ఉన్నటువంటి ఎవరు ఎవరైనా కూడా అధికారంలో ఉంటారు, వాళ్ళకి సేవ చేసుకునే భాగ్యం ఉంటుంది. అందుకే డోర్నకల్ ప్రజలారా, ముఖ్యంగా మీ అందరికీ పట్టభద్రులారా, శిరస్సు వంచి నమస్కరించి ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, అన్నా ఒక్క అవకాశం ఇచ్చి చూడండి అన్నా, మీ పేరు నిలబెడతాడన్నా, మీ తమ్ముడు మీకోసం పనిచేస్తాడన్నా, మేము కరెక్ట్ వ్యక్తికి ఓటేసినామని చెప్పి మీరు ఆత్మగౌరవంతో గల్లా ఎగరేసుకొని తిరిగే రోజు తీసుకొస్తా అని చెప్పి మీ అందరికి తెలియజేసుకుంటూ, ఇక మహబూబాబాద్ లో కూడా మీటింగ్ ఉంది కాబట్టి పెద్దల మంత్రివర్యులు కూడా అలాగే అగోరా పోస్టల్ బ్యాలెట్ చూడరండి ఒకసారి. ఆ బ్యాలెట్ లో ఆయనకి వేస్తా అంటే మోసం అవుతుంది, పోయినసారి లెక్కనే అవుతుంది. చిత్తు చేస్తే ఇరవై వేల ఓట్లు చిత్తు చేస్తే పోయినసారి జై మల్లన్న అని రాస్తారు అలా. ఆ ఒకటి నెంబర్ వేసినా ఉప ఎన్నిక రాకపోయేది. ఇట్లా కొంత ఆగమైంది కాబట్టి అన్న క్లియర్ గా పట్టభద్రులకు వివరించాల్సిందిగా అన్నను కూడా కోరుతా ఉన్నా. అలాగే మీరు కూడా పట్టభద్రులకు క్లియర్ గా ఆ రెండు నెంబర్కి ఎదురుగా ఒకటి నెంబర్ వేయాలని చెప్పారు అంతే. రెండు చేతులు లేపి ఆశీర్వదించండి అన్న. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.